సంఖ్యాకాండం 25వ అధ్యాయము 17వ మాట దయచదుదాం.
వారు తంత్రములు చేసి పెయోరు సంతతిలోను తెగులు దినమందు పెయోరు విషయములో
తెగులు దినమందు పేయోరు విషయంలో
చంపబడిన తన సహోదరియు మిద్యానీయుల అధిపతి కుమార్తెయునైన
తన సహోదరియు మిద్యానీయుల అధిపతి కుమార్తెనై ఉన్న కొబ్జీ సంగతిలోను మిమ్మును మోసపుచ్చిరి.
కొబ్జీ సంగతిలోను మిమ్మును మోసపుచ్చిరి.
11వ వచనం దయచదుదాం. 25:11.
వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తానును ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మళ్లించెను గనుక
వారి మధ్యను నా కోపం మళ్ళించెను గనుక
నేను ఓర్వలేకయుండియు ఇశ్రాయేలీయులను
నేను ఓర్వలేకయుండియు ఇజ్రాయేలీలను నశింపచేయలేదు.
నశింపజేయలేదు.
కాబట్టి నీవు అతనితో ఇట్లనము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనను అతనికిని అతని సంతానమునకును కలిగి ఉండుము.
నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును కలిగియుండును.
హల్లెలూయా. చాలు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూసినట్లయితే 25 అధ్యాయము మొదటి నుంచి 18 వచనాలు ఉన్నాయి. అయితే ఈ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు ఏంటంటే యవనస్తుడు ఫినేహాసు అనే వ్యక్తి కనబడుతున్నాడు. ఏం పేరు ఆయన పేరు? ఫినేహాసు. ఫినేహాసు గురించి మనం ఎన్నో నేర్చుకోవాలి ప్రియదేని బిడ్డ. ఫినేహాసు అనగా ఏంటంటే జాలిగా మాట్లాడు నోరు. దీని అర్థం ఏంటి? ఫినేహాసు అన్న మాటకు అర్థం ఏంటి? జాలిగా మాట్లాడే నోరు. హల్లెలూయా. అయితే మనం చూస్తే ఫినేహాసు ఎవరు అంటే అహరోను మనవడు. అహరోను ఎంతమంది తెలుసు? మోషే వాళ్ళ బ్రదర్ కదా అహరోను. ఈ ఫినేహాసు ఎవరు అంటే అహరోను యొక్క మనవడు. అంత మాత్రమే కాదు, ఎలియాజర్ యొక్క కుమారుడు ఫినేహాసు. ఎలియాజర్ యొక్క కుమారుడు ఫినెహాసు. ఇతని గురించి ఆలోచిస్తే, ఇతని గురించి స్టడీ చేస్తే మొదటి వచనం మనం చూస్తే చూడండి, మొదటి వచనం ఇశ్రాయేలీలు చూడండి షిత్తీములో దిగి ఉండగా ప్రజలు
షిత్తీములో దిగియుండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారము చేయసాగిరి.
మోయాబురాన్లతో వ్యభిచారం చేయసాగిరి.
ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి.
ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించి. చాలు. ఇక్కడ మనం చూసినట్లు ఎంత భయంకరమైన విషయం అంటే, ఇక్కడ ఇజ్రాయేలీ ప్రజలు భయంకరమైన పాపాన్ని చేశారు ప్రియమైన బిడ్డ. ఇజ్రాయేలు షిత్తీములో దిగినప్పుడు వారు ఏం చేశారు తెలుసా? ఇజ్రాయేలీ ప్రజలు మోయాబీ రాన్లతో వ్యభిచారం చేశారు. అంత మాత్రమే కాదు, ఆ స్త్రీలు తమ దేవతలకు బలులను ప్రజలను పిలువగా వీరు ఏం చేశారు తెలుసా? ఇజ్రాయేల్ ప్రజలు భోజనం చేసి వారి దేవతలకు ఏం చేశారంట? నమస్కరించి. ఎవరి పనులు చేస్తున్నారంటే ఇజ్రాయేలు చేస్తున్నారు. ఎంత భయంకరమైన విషయం ఇది. ఆలోచిస్తున్నప్పుడు నిజంగా ఇజ్రాయేల్ ప్రజలు ఇలాంటి భయంకరమైన కార్యాన్ని చేస్తున్నారు. వారు మోయాబురాన్లతో వ్యభిచారం చేస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు, వారి దేవతలకు మోయాబురాన్లు ఏ దేవతలు అయితే పూజిస్తున్నారో ఆ దేవతలను వీరు ఏం చేసి ఇజ్రాయేల్ ప్రజలు నమస్కరిస్తున్నారు. ఇది చూసినప్పుడు దేవునికి చాలా కోపం వచ్చింది ప్రియమైన బిడ్డ. చాలా కోపం వచ్చి ఏం చేస్తే తెలుసా? మోషేతో ప్రభు అంటున్నారు, యెహోవాకు మోషేకు ప్రత్యక్షమై, నిజంగా చూడండి 4వ వచనంలో చూడండి, 3వ వచనం చూడండి, 3వ వచనం, అట్లా ఇజ్రాయేలు
అట్లు ఇశ్రాయేలీయులు బయల్పెయోరుతో కలిసి కొనినందున వారి మీద యెహోవా కోపము
వారి మీద యెహోవా కోపము రగులు కొనెను.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము.
ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద నుండి
అప్పుడు యెహోవా కోపాగ్ని ఇజ్రాయేల్ మీద నుండి తొలగిపోవునని చెప్పెను. ఎంత భయంకరమైన రోషము కోపం వచ్చిందంటే దేవుడు, ఎందుకంటే వీరు చేస్తుంది భయంకరమైన పాపం, విచ్చలవిడి మనస్సు, విచ్చలవిడి మోయాబురాన్లతో వ్యభిచారం చేస్తున్నారు. ఇజ్రాయేల్ అంటే ఎవరో తెలుసా? దేవునికి ఇష్టమైన వారు, దేవునికి ప్రియమైన వారు. దేవుడు సన్నిధిలో వారు నిట్టూర్పు విడిచినప్పుడు, దేవుని సన్నిధిలో ఐగుప్తులో ఉన్నప్పుడు వారు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టారు దేవునికి. ఆ మొర్ర విని దేవుడు వారికి తగిన జవాబు ఇచ్చాడు. అయితే వారు ఐగుప్తులో నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు వారి జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వస్తున్నాడు. అయినా వారి జీవితాలు, వారి మనసు మారలేదు ప్రియదేని బిడ్డ. వారు మోయాబు రాన్లతో వాళ్ళు వ్యభిచారం చేశారు. అంత మాత్రమే కాదు, వారి దేవతలు ఏం చేశారంటే వారు పెట్టిన భోజనాన్ని వారు తిన్నారు. అంత మాత్రమే కాదు, వారు ఏం చేశారంటే వారి దేవతలను నమస్కరించిరి. ఎంత దౌర్భాగ్యమైన పాపిష్టి పనులు వారు చేస్తున్నారు ప్రియదేని బిడ్డ.
ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు మనం కూడా లోక సంబంధమైన దేవుని నమ్మి ఉంటాం, రక్షణ పొంది ఉంటాం, బాప్తిజం తీసుకుంటాం, ఆత్మచేత నింపబడి ఉంటాం, దేవుని నుంచి ఎన్నో మేలు పొందుకున్నాం. మనం కూడా కొన్నిసార్లు లోక సంబంధమైన అన్య దేవతలు పూజిస్తున్నారు. ఈరోజు చాలామంది మందిరానికి వస్తారు, ఆదివారం వస్తారు, శుక్రవారం వస్తారు, బాగానే వస్తారు. కానీ తిరిగి ఏం చేస్తున్నారు? అన్యుల ఆ దేవతలు పూజిస్తున్నారు, అన్యుల విగ్రహారాధనలకు వారు ఏం చేసి బలులు ఇస్తున్నారు, ఏం అర్పణలు ఇస్తున్నారు, రకరకాలవన్నీ. ఎందుకంటే మా ఇంటి దేవుడిది. నిజంగా నేను విన్నాను, నిజంగా చెప్తున్నాను, చాలామంది ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? బలులు అర్పిస్తున్నారు. అంత మాత్రమే కాదు, వారి దేవతలను సంవత్సరానికి ఒకసారి అంట పోయి వస్తారంట, గుండు చేయించుకుని వస్తారు. ఎంత భయంకరమైన ఆలోచన. అందుకే ప్రభు యొక్క యెహోవా కోపము రగులు కొనేను ఇజ్రాయెల్ అందరి మీద. అందుకే మోషేతో దేవుడు అంటున్నాడు, యెహోవా మోషేతో అంటున్నాడు, వెంటనే ఇజ్రాయెల్ ప్రజలున్న అధిపతులు అందరినీ తీసుకొచ్చి వారిని సూర్యుని ఎదుట నిలబెట్టి వారందరినీ ఉరిదీయమన్నాడు. అంతే. ఎంత రోషం గల వ్యక్తి ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనం చేస్తున్న పాపాన్ని బట్టి ఒకవేళ దేవుడు శిక్షిస్తే అందరు ఇక్కడ ఎవ్వరు మిగలరు, అందరూ ఏం చేసి అందరినీ చంపాల్సిందే, అందరు ఉరిదీయాల్సిందే. కానీ దేవుడు ఎంతగా మళ్ళీ ప్రేమిస్తున్నాడంటే ఈ దినాలలో నిజంగా దేవుడు ఎంతగానో మళ్ళీ కనికరిస్తున్నాడు. మనం చేసిన పాపాన్ని బట్టి మన శిక్షను ఇవ్వట్లేదు ప్రియది. మనం చేసిన వాటన్నిటిని బట్టి దేవుడు మనకు శిక్ష ఇవ్వలేదు. ఎందుకంటే ఏ దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే ఇదంతా కూడా ఏం చేస్తున్నాడు? ఫినేహాసు అనే యవనస్తుడు చూస్తున్నాడు. అయితే ఈ వ్యక్తి ఎలియాజర్ కొడుకు ఫినేహాసు ఒక అద్భుతమైన వ్యక్తిగా ఉన్నాడు. ఇవన్నీ చూస్తున్నాడు, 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 చూస్తున్నాడు. చూడండి 7వ వచనం చూడండి, 7వ వచనం, 25వ అధ్యాయం 7వ వచనం.
యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు అది చూచి సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలీయుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, ఆ ఇశ్రాయేలీయుని, ఆ స్త్రీని కడుపులో గుండా
యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇజ్రాయేలు వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఆ ఇజ్రాయేలుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసి పోవునట్లు పొడిచెను.
పోవునట్లు పొడిచెను. అప్పుడు ఇశ్రాయేలీయుల నుండి
అప్పుడు ఇజ్రాయేలు నుండి తెగులు నిలిచిపోయెను. హల్లెలూయా. ఇంకా ఫినేహాసు చూస్తుండలేదు ప్రియదేని బిడ్డ. ఎందుకంటే ఫినేహాసు దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వ్యక్తి. 11వ వచనం చూస్తే ఈ ఫినేహాసు దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టే యెహోవా ఇక్కడ కోపం రగులుకొనెను. అందుకే మోషే అంటే వెంటనే మీరు ఇజ్రాయేల్ ప్రజల అధిపతులందరినీ పిలుచుకొని వచ్చి వారిని సూర్యుని దగ్గర ఏం చేయండి, అందరినీ ఉరిదీయండి అని చెప్పేస్తాడు. ఎందుకంటే అంత కోపంగా ఉన్నాడు, అంత రోషంగా ఉన్నాడు ప్రభు.
ఈ ఫినెహాసు చూస్తున్నాడు, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఒక స్త్రీ వచ్చారు. చూస్తున్నాడు చూస్తున్నాడు, వీరు ఏంటి ఇంత పాపం, భయంకరమైన పాపం చేస్తున్నారని ఒక ఈటని తీసుకొని వచ్చి వారిని ఏం చేశాడంట, పొడిచి పడేశాడు ప్రియదేవుని బిడ్డ. అప్పుడు ఇక వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే వా ఇద్దరిని చంపేశాడో చూడండి, ఆ ఇజ్రాయేలుని ఆ స్త్రీని కడుపులో గుండా తూసిపోనట్లు పొడిచెను. అప్పుడు ఇజ్రాయేలులో నుండి తెగులు నిలిచిపోయెను. ఆ తెగులు వలన 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయారు ప్రియదేవుని బిడ్డ. దేవుడు వీరు చేస్తున్న పాపాన్ని బట్టి దేవుడు తెగులు ఇచ్చేసాడు, తెగులు రప్పించేశాడు. ఎంతమంది చనిపోయారు తెలుసా? 24,000 మంది చనిపోయారు తెగులు. ఎందుకంటే వారు చేసిన పాపం అంతా ఇంత కాదు, భయంకరమైన పాపం. నేను ఇష్టంగా ప్రేమిస్తున్న నా ప్రజలు ఇంత ఘోరమైన పాపాన్ని చేస్తున్నారు, నేను ఇంతగా వారిని ఐగుప్తులను బయట తీసుకొచ్చిన ఈ ప్రజలే ఇంత ఘోరమైన పాపాన్ని చేశారు. ఆ ఎర్ర సముద్రాన్ని నుండి వారిని దాటించాను, తప్పించాను, వారిని ఆ భయంకర పరిస్థితి నుంచి తప్పించానే, ఈ ప్రజలే నా ప్రజలు ఇంత పాపం చేస్తున్నారని వారికి తెగులు పుట్టించాడు ప్రియదేవుని బిడ్డ. 24,000 మంది ఆ తెగులుతో ఏమయ్యారంట, చనిపోయారు. ఈ వ్యక్తి ఎలాంటి వ్యక్తి తెలుసా? ఫినెహాసు దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ఉగ్రతను మళ్లించిన వాడు. వారిని చంపేసి, ఆ ముగ్గురు వ్యక్తులను చంపేసి దేవుని యొక్క తెగుళ్ళను మళ్లించాడు. ఒకవేళ అతన్ని చంపలేకపోతే ఆ తెగులుతో ఎన్నో వేల మంది చనిపోతారు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, కొన్నిసార్లు సేవకులు కొన్ని హెచ్చరికలు చేస్తుంటారు. ఇట్లా మనం జీవించడానికి వీల్లేదు, ఇట్లా పాపంతో ఉండడానికి వీల్లేదు, ఈ విధంగా దేవునికి విరోధంగా చేయడానికి వీల్లేదు. కొన్నిసార్లు చెప్తూ ఎందుకో తెలుసా, ఆ తెగులు నీ మీదకి రాకుండా, ఆ భయంకరమైన ఆ శిక్షను అనుభవించకుండా ఉండడానికే సేవకులను దగ్గర పంపిస్తారు. కొన్ని హెచ్చరికల ద్వారా నీతో మాట్లాడతారు. కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం, ఎప్పుడు ఈయన హెచ్చరికలు చెప్తుంటాడు, ఎప్పుడు తిడుతుంటాడు, ఎప్పుడు హెచ్చరికలు చేస్తూ ఉంటాడు, ఎప్పుడు ఖండిస్తుంటాడు అని కొన్నిసార్లు మనం సనుగుతూ ఉంటాం. సేవకులు ఎందుకు పంపిస్తాడో తెలుసా అండి? నీ మీద ఆ తెగులు రాకుండా దేవుని కోపము రగులుతుంది. ఇక్కడ మనం చూస్తే యెహోవా కోపం రగులుతుంది వారి మీద. నిజంగా ఆ తెగులు, ఆ భయంకరమైన కోపంతో ఆ తెగులు పుట్టించాడు. 24,000 మంది ఆ తెగులు ద్వారా ఏమయ్యారు, చనిపోయారు. ఫినెహాసు ఇంకా ఊరుకునే ఉండలేదు. ఆ ముగ్గురు వ్యక్తులు ఏం చేశారంట, చంపేశాడు. అప్పుడు ఆ తెగులు ఏమైపోయిందంట, మళ్ళీ ఆ తెగులు ఆగిపోయింది, నిలిచిపోయింది. ఆ ఉగ్రతను ఫినెహాసు ఏం చేశాడంట, మళ్ళించాడు. ఒకవేళ ఆ ఫినెహాసు వారిని చంపకపోతే ఆ తెగులు ద్వారా అనేక మంది ఇజ్రాయెల్ చనిపోయేవారు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. ప్రియ సంగమా, ప్రియ సోదరి సోదరుడు, కొంతమంది మన స్నేహితులు, మన శ్రేయోభిలాష కొన్ని మాటలు, హెచ్చరిక మాటలు చెబుతుంటే వాటిని ఎప్పుడు మీరు తిరస్కరించద్దు ప్రియదేవుని బిడ్డ. దాన్ని వినాలి. ఆ హెచ్చరిక మాటలు ఎంతో ప్రభావితం. ఆ హెచ్చరిక మాటలు వింటున్నప్పుడు మనకు వినడానికి చాలా కష్టంగా ఉంటుంది కదా, వినడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ దానివల్ల ప్రయోజనం ఎంతో ప్రయోజనం. ఇది చూడడానికి ఫినెహాసు తప్పు చేసినట్టుగా అనిపిస్తుంది, కానీ ఆ వ్యక్తులను చంపకపోతే తెగులు ద్వారా అనేక మంది ఆల్రెడీ 24,000 మంది చనిపోయారు తెగులు ద్వారా. ఇక చనిపోవడానికి వీల్లేదని ఫినేహాసు దేవుని యొక్క ఉగ్రతను మళ్లించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఫినేహాసు యొక్క అద్భుతమైన గుణాలు మన ముందు దేవుడు ఈరోజు ఉంచాడు. ప్రియదేవుని బిడ్డ, ఫినేహాసు ఎలాంటి వ్యక్తో తెలుసా? నిజంగా దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వాడు, అలా రోషం కలిగిన వ్యక్తి ఫినేహాసు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనకు కూడా రోషం ఉండాలి. రోషం దేని మీద ఉండాలి తెలుసా? ఈ లోక సంబంధమైన వాటి మీద కాదు. డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఈ లోక సంబంధమైన వాటి మీద ఎట్లా, అది రోషం. దాని మీద రోషం కాదు, దేవుని పరిచర్య మీద, దేవుని పట్ల రోషం కలిగి ఉండాలి. అలాగే రోషంతోనూ సేవ చేయాలి, రోషంతో పరిచర్య చేయాలి, రోషంతో దేవుని మాటలు ఉన్నది ఉన్నట్టుగా నువ్వు పాటించాలి. హల్లెలూయా. రోషం లేదు ఈరోజు మనకు. హల్లెలూయా. దేవుని పట్ల రోషం లేదు. ఎట్లయినా ఈరోజు నేను ప్రార్థన చేయాలి, ఎట్లయినా ఈరోజు దేవుని వాక్యాన్ని చదవాలి, ఎట్లయినా ఖచ్చితంగా 2 ఆరాధనలు దేవుని సన్నిధిలో గడపాలి. పరిచర్య చేస్తున్న వారు 2 ఆరాధనలు రావట్లేదు. ఎందుకో తెలుసా? వారికి రోషం లేదు. ప్రతిసారి ప్రతి వారం దైవసేవకులు చెప్తూనే ఉంటారు, అన్ని ఆరాధనలు సహవాసాలు రండి అన్నప్పుడు మనం ఈ చివరి వింటాం, ఈ చివరి వదిలేస్తుంటాం. రోషం లేదు ప్రియదేవుని బిడ్డ. ఈ ఫినేహాసు ఎంత అంటే దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వాడు. ఈయన కూడా రోషం కలిగిన వాడే ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, దేవుని యొక్క ఉగ్రతను మళ్లించాడు ఫినేహాసు. ఈరోజు నువ్వు కూడా అలాంటి దేవుని ఉగ్రతను ఇతరుల మీదకి రాకుండా, మన బంధువుల మీద, రక్త సంబంధుల మీద, మన స్నేహితుల మీద రాకుండా ఆ భయంకరమైన నరకం నుంచి తప్పించడానికి రోషంతో నువ్వు నీ బంధువులకు చెప్పాలి సువార్త, నీ రక్త సంబంధులు వారు ఏమనుకున్నా పర్లేదు, వారు ఏమనుకున్నా ఎలాంటి మనసు కలిగి ఉన్నా పర్లేదు, నువ్వు మాత్రం దేవుని సువార్తను ప్రకటించాలి. ఆ బాప్తిసం ఇచ్చి యోహాను ఏ విధంగా అయితే రోషంతో దేవుని మాటలు హెచ్చరిక మాటలు మాట్లాడాలో, అదేవిధంగా మనం కూడా అలాంటి మాటలే మాటలు. చెట్ల మధ్యలో ఏముందంటే, వేర్ల మధ్యలో గొడ్డలి ఉంది, పరలోక రాజ్యం సమీపిస్తుంది. ఇక్కడ మారు మనసు ఎవరైతే పొందుతారో వారికి రక్షణ, మారు మనసు పొందకపోతే వారికి నరకం అని ఖండితంగా చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. దీని మీద రోషం కలిగి ఉండాలి, దేని దేవుని మీద కాదు. ఆ రోజు ఆ మాట అన్నాడు, ఆ మాట వారు అన్నారు, ఈ పని చేశారు, నాకు విరోధంగా ఈ మాట దీనిల మీద రోషం పెట్టుకోవడం కాదు ప్రియదేని బిడ్డ. దేవుని మీద రోషం పెట్టుకోండి, దేవుని పని పట్ల రోషం పెట్టుకోండి. ఈరోజు నేను ఒక్కరికైనా సువార్త ప్రకటించాలి, సంవత్సరం కొంతమందికైనా దేవుని దగ్గరికి నడిపించే ఆ మనసును కలిగి ఉండాలి. మా బంధువులు కొంతమంది అయినా రక్షణ వారికి రక్షించడానికి సాయం దయచేయండి. అలాంటి రోషం పెట్టుకోవాలి ప్రియదేని బిడ్డ. ఇంకో మాట మనం చూస్తే ఇంకో గుణము, ఫినేహాస్ ఎలాంటి వ్యక్తి తెలుసా? దేవుని పని పట్ల ఆసక్తి కలిగినాడు. చూడండి సంఖ్యాకాండం 25 అధ్యాయం 14 వచనం.
25వ అధ్యాయం 14 వచనం.
చంపబడిన వాని పేరు జిమ్రీ.
చంపబడిన వాని పేరు జిమ్రీ.
అతడు షిమ్యోనీయులలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన
అతడు షిమ్యోనీయులలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు.
సాలు కుమారుడు. చంపబడిన స్త్రీ పేరు కొజ్బీ.
చంపబడిన స్త్రీ పేరు కొజ్బి.
కొజ్బీ. ఆమె సూరు కుమార్తె.
ఆమె షూరు కుమార్తె.
అతడు మిద్యానీయులలో ఒక గోత్రమునకును తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయ్యుండెను.
అతడు మిద్యానీయులలో ఒక గోత్రమునకు తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయి ఉండెను.
మరియు
హల్లెలూయా. అంటే వారికి చాలా దగ్గరగా ఉండేవాడు. హల్లెలూయా. అయినా వారిని ఏం చేశాడంట? ఈ ఫినెహాసు చంపాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. వారికి చాలా దగ్గరగా సంబంధం కలిగిన వారు అయినప్పటికీ వారిని ఎందుకు చంపాడో తెలుసా? దేవుని ఉగ్రతను ఆ ఇజ్రాయెల్ మీద ఉండకుండా వారిని ఏం చేశాడంట? తప్పించడానికి, మళ్లించడానికి వారికి తెలిసిన వారిని ఏం చేశాడు? చంపేశాడు ప్రియదేవుని బిడ్డ. వారు కొత్త వారంటే కాదు, పాత వారు తెలిసిన వారినే ఫినెహాసు ఏం చేశాడు? చంపాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. ఈ ఫినెహాసు ఆసక్తి, దేవుని విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్న ఆ ఉగ్రతను ఆ ఇజ్రాయెల్ ప్రజల నుంచి ఉగ్రత మళ్లించాలని ఎంతో ఆసక్తితో ఏం చేశాడంటే జీవించాడు ప్రియదేవుని బిడ్డ. ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎట్లయినా తెగులను మళ్లించాలి, ఎట్లయినా ఆ తెగులు దేవుని ఉగ్రత నుంచి తప్పించాలి. ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో ఆసక్తితో ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే ఫినెహాసు చూడండి, న్యాయాధిపతులు 20 అధ్యాయము, న్యాయాధిపతులు 20 అధ్యాయము 28వ మాట దయచూద్దాం. 20, 28. ఇంకో ఒక అద్భుతమైన గుణాన్ని కలిగి ఉన్నాడు. 20, 28.
అహరోను మనువడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు
ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు ఆ దినములలో
ఆ దినములలో దాని ఎదుట నిలుచువాడు ఇశ్రాయేలీయులు మరలా మా సహోదరులైన
ఇజ్రాయిలు మరలా మా సోదరులైన బెన్యామీలతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించదని సెలవిచ్చెను.
యుద్ధమునకు పోదుమా మానుదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదనని సెలవిచ్చెను.
హల్లెలూయా. ఫినెహాసుకున్న ఇంకో అద్భుతమైన గుణం ఏంటంటే దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. హల్లెలూయా. అహరోను మనవడు ఎలియాజరు కుమారుడు ఫినెహాసు ఆ దినములలో దాని ఎదుట నిలిచివాడు ఇజ్రాయేలు మరలా మా సోదరులైన బెన్యామీలతో యుద్ధమునకు పోదుమా మానుదమా, యుద్ధానికి బెన్యామీల మీద యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని దేవుని యొద్ద విచారణ చేస్తున్నాడు ఈ ఫినెహాసు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక పని ప్రారంభించడానికి ముందు మనం దేవుని దగ్గర ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో విచారణ చేయాలి. ఒక పని ప్రారంభించేటప్పుడు మనం దేవుని దగ్గర విచారణ వెళ్ళాలా వద్దా? ఈ ఫినెహాసు బెన్యామీనులతో యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని ఏం చేస్తున్నాడు? విచారణ చేస్తున్నాడు, అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, వెంటనే జవాబిస్తున్నాడు. నిజంగా యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదనని సెలవిచ్చెను. హల్లెలూయా. వెంటనే ఆన్సర్, వెంటనే జవాబిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఈ ఫినెహాసు దేవుని దగ్గర అన్ని ప్రతి విషయాన్ని ఏం చేస్తూ మొరపెడుతున్నాడు. ప్రతి విషయం కోసం ఏం చేసి విచారణ చేస్తున్నాడు. ఎప్పుడైతే విచారణ చేసాడో, అడిగాడో, దేవుడు వెంటనే సమాధానం ఇస్తున్నా, వెళ్ళండి, రేపు మీ చేతికి వారిని నేను అప్పగించెదను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఆ విచారణ చేసే మనసు కలిగి ఉన్నాడు ఫినెహాసు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా, నువ్వు నేను విచారణ చేస్తున్నామా దేవుని సన్నిధిలో? ఒక పని ప్రారంభించేటప్పుడు, ఒక బిజినెస్ లేకపోతే ఒక కోర్స్ జాయిన్ అయ్యేటప్పుడు, ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు, లేకపోతే ఒక వ్యక్తిని వివాహం చేసుకునేటప్పుడు నువ్వు విచారణ చేస్తున్నావా? ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఫినెహాసు అందుకే దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ బెన్యామీనుల మీదకి నేను యుద్ధానికి వెళ్ళాలా లేకపోతే మాన్పివేయాలా, వెళ్ళాలా వద్దా అని దేవుని సన్నిధిలో విచారణ చేస్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు ఏం చేస్తున్నాడు? జవాబిస్తున్నాడు. ఈ ఫినెహాసు చేసిన ప్రతి ప్రార్థనకు వెంటనే జవాబిచ్చాడు. వెంటనే వెల్లుడి, వెళ్ళండి, రేపు వారిని మీ చేతికి నేను అప్పగించబోతున్నాను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఏ విషయంలోనైనా సరే మనం దేవుని దగ్గర ఎప్పుడైతే విచారణ చేస్తామో దేవుడు అన్నీ కూడా మనకు అన్నీ కూడా అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిజంగా అన్నీ కూడా మనకు సమకూరుస్తాడు. మార్గాలను సరళం చేస్తాం. చూడ్డానికి ఇక్కడికి ప్రాంతానికి వెళ్ళు అన్నప్పుడు దేవుడు మనం చూడ్డానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుని మాట విని దేవుని చిత్తానుసారంగా అడుగు వేస్తావో దేవుడు ఆ మార్గములంతటిలో దేవుడు గొప్పగా మెట్టగా ఉన్న ప్రాంతాలంతటిలో సరళము చేసి ముందుకు నడిపించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. చూడ్డానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఎప్పుడైతే అడుగు పెడతామో, దేవుని మాట విని ఎప్పుడైతే అడుగు వేస్తామో, ముందుకు వేస్తామో, గొప్ప విజయాన్ని మనం పొందుకుంటాం. ప్రియది, గొప్ప విజయాన్ని, గొప్ప సమాధానం, హల్లెలూయా, గొప్ప నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ప్రియదేని బిడ్డ, ఫినెహాసు దేవుని దగ్గర విచారణ చేశాడు. దేవుడు చెప్పాడు, వెళ్ళు, రేపు మీ చేతికి వారిని అప్పగిస్తాను. శత్రువులను దేవుడు మనకు అప్పగించే దేవుడు. హల్లెలూయా. ఈరోజు ప్రార్థన దేని విషయం అపవాదిని మీద శోధిస్తుందేమో, అపవాదిని మీద ఎన్నో పన్నాగాలు పన్నుతుంది, అపవాదిని మీద దాడి చేస్తున్నాడేమో.
అనేకమైన రోగాల ద్వారా, లేకపోతే అనేకమైన పరిస్థితులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కరువు, రకరకాల ఇబ్బందుల ద్వారా అపవాదిని మీద దాడి చేస్తుంటే ప్రభు అంటున్నాడు, రేపు శత్రుని చేతికి అప్పగించబోతున్నాను. గట్టిగా చెప్పకూడదాం. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన చేతికి శత్రువుని అప్పగించబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో విచారణ చేసినప్పుడు దేవుడు శత్రు మనకు అప్పగించేస్తాడు. ఇక్కడ ఫినెహాసుకు దేవుడు ఏం చేశాడంట? వారిని అప్పగించాడు. ప్రియదేని బిడ్డ, ప్రియ సంఘం, ప్రభు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు తప్పు చేశారు, భయంకరమైన పాపం. మోయాబు దేవుని గురించి తెలిసిన ఇజ్రాయెల్ ప్రజలే భయంకరమైన పాపం చేశారు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఎంతో ఎంతో అద్భుతంగా దేవుడు వారిని బయట తీసుకొచ్చాడు, తెగుళ్ళు తీసుకొచ్చాడు. ఎందుకంటే ఫరో హృదయం మారాలి, కఠిన హృదయం బండగా మారిపోయింది ఫరో హృదయం. అలాంటి పరిస్థితులు అనేకమైన సూచక్రియల ద్వారా ఇజ్రాయెల్ ప్రజల్ని బయటకు తీసుకొస్తే ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? ఎక్కడ చూసినా భయంకరమైన సనుగు గొనుగు, పాపం చేస్తున్నారు. వారి జీవితం మారట్లేదు. మోయాబీరాన్లతో పాపం చేస్తున్నారు. వారు పెట్టిన ఆహారాన్ని, భోజనాన్ని తింటున్నారు. అంత మాత్రమే కాదు, వారు దేవతలు వారంట నమస్కరించారు. ఎంత ఘోరమైన పనులు వారు చేశారు. ప్రియదేని బిడ్డ, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని చెప్పిన దేవుడు ఆ తెలిసిన వారే వారు ఏం చేస్తారు? అన్యుల దేవతలకు వాళ్ళు ఏం చేస్తున్నారు? నమస్కరిస్తున్నారు. వారు పెట్టిన ఆహారాన్ని వారు తీసుకుంటున్నారు. ప్రియదేని ఈరోజు ప్రియదేని బిడ్డ, అదే ప్రశ్న ప్రభు మనతో కూడా మనతో అడుగుతున్నాడు. ఒకవేళ అన్యుల ఆచారాల ప్రకారం జీవిస్తుంటే, అన్యుల విగ్రహ ఆరాధన పూజిస్తూ ఇక్కడ దేవుని దగ్గరికి వస్తున్నారు, అటు అంత మాత్రమే కాదు, ఇటు దేవుని దగ్గరికి వస్తున్నారు, అటు ఏం చేసి విగ్రహారాధనకు పూజ బలులు అర్పిస్తున్నారు. చాలా భయంకరమైన విషయం. దేవుడు చూస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఫినెహాస్ దినాలలో దేవుడు ఇజ్రాయెల్ ప్రజలు వెంటనే తెగులు పుట్టించి 24,000 మందిని ఏం చేశాడంట? ఆ తెగులు చేత వాళ్ళు ఏమయ్యారు? సంహరించబడ్డారు. కానీ ఫినెహాసు ఆ ఉగ్రతను ఏం చేశాడంట? వారి మీదకి రాకుండా మళ్ళించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు అదే విధంగా మన జీవితంలో, మన కుటుంబాల్లో, మన పిల్లల మీద ఉగ్రత రాకుండా, శిక్ష పడకుండా దేవుడు మనల్ని మళ్ళించబోతున్నాడు. సేవకుల ద్వారా అనేక అద్భుతమైన మాటల ద్వారా ఆయన ఉగ్రతను ఏం చేయబోతున్నాడు? హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి కొన్నిసార్లు హెచ్చరిక మాటలు, నేను పదే పదే చెప్తున్నాను, హెచ్చరిక మాటలు అంటే ఇష్టం ఉండదు. ఆశీర్వాద మాటలు అంటే బాగా ఇష్టం. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నీ రోగం పోతుంది, లేకపోతే ఇంకా ఇలాంటి మాటలు చెప్తే చాలా ఇష్టం. హెచ్చరిక మాట, నువ్వు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు, నువ్వు పాపం చేస్తే నరకానికి వెళ్తావు, ఇలాంటి మాటలు ఎవరు చెప్పరు. హెచ్చరిక మాటలు ఒకవేళ చెప్తే వారిని మనం కొన్నిసార్లు సనుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం. ఇక్కడ చూస్తే నిజంగా ప్రియదేని బిడ్డ, దేవుడు ఆ ఫినెహాసును నిలబెట్టి ఆ ఉగ్రతను ఇజ్రాయెల్ ప్రజల మీద రాకుండా దేవుడు ఏం చేశాడంటే ఆ ఫినెహాసు తప్పించాడు.
హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ఫినెహాసుకున్న అద్భుతమైన గుణం ఏంటంటే దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వాడు, రెండోదిగా ఆ ఉగ్రతను మళ్లించిన వాడు, మూడోదిగా దేవుని విషయాలందు ఆసక్తి కలిగిన వాడు, నాలుగోదిగా ఏం చేశాడంటే దేవుని ఎదుట విచారణ చేశాడు. ఇంకా అంతే మాత్రం ఇంకా చాలా ఉన్నాయి అతని గురించి, తర్వాత మనం తెలుసుకుందాం. కాబట్టి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని ఉగ్రత ఏమవుతుంది? ఉంది. ఈరోజు మనం చూస్తే మొన్న లాస్ ఏంజల్స్లో గొప్ప భయంకరమైన మంటలు చెలరేగాయి కదా. లాస్ ఏంజల్స్లో బాలీవుడ్, హాలీవుడ్ దాంట్లో ఎంతో భయంకరమైన నష్టం సంభవించింది. చాలా కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాని ఎట్లా మంటలు వచ్చాయో మంటలు చెలరేగాయో తెలియదు, కానీ భయంకరమైన నాశనం ఎందుకంటే ఎక్కడ చూసినా సునామీలు, భయంకరమైన వాతావరణ, వికృత వాతావరణాలు, రకరకాల సీజన్స్, రకరకాల పరిస్థితులు గుండా మనం వెళ్తున్నాం. దానికి కారణం దేవుడు రాబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఒకటే మాట, ఆయన ఉగ్రత నుండి మనం తప్పించడానికి, మళ్లించడానికి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన శిక్షను పొందకూడదని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. శాపం మన మీద రాకూడదు, మన పిల్లల మీద రాకూడదు. ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. అందరు లేచిన పడదాం. ప్రియ దేవుని బిడ్డ, అందరు లేచిన పడదాం. ఈరోజు దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేయి. దేవుని ఉగ్రత నా మీద రాకూడదు అయ్యా, దేవుని ఉగ్రత, దేవుని యొక్క శాపం మా మీద, మా పిల్లల మీద రాకూడదయ్యా అని ప్రార్థన చేయండి దయచేసి. అందరు లేచిన పడదాం. ఈ వాక్యమైన ప్రియ దేవుని బిడ్డ, అందరు కలిసి లేచి నిలబడదాం. అందరు కళ్ళు మూసుకుందాం. అటు ఇటు తిరగద్దు దయచేసి ఎవరు. ఈరోజు పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. దేవుని ఉగ్రత నా మీదకి రాకూడదు, దేవుని శాపం మా పిల్లల మీద రాకూడదు. ఈరోజు దేవుని శాపం వల్ల మన పిల్లల మీద, మన పితరులు చేసిన శాపాన్ని బట్టి మనం కొన్నిసార్లు మనము మన పిల్లలు అనిపిస్తున్నామేమో. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, ఆ శాపం మన మీదకి రాకుండా ఉండాలని ప్రభు ఈరోజు అడుగుతున్నాడు, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ అర్పణల దినోత్సవ దినాన ఈరోజు నీ హృదయాన్ని ప్రభు సమర్పించుకో, అర్పించుకో ప్రియదేని బిడ్డ. నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో అర్పించుకో.
Thank you, Lord.
Thank you Jesus. నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుని ఆరాధించు ప్రియదేని బిడ్డ. దేవుని యొక్క ఉగ్రత మన మీద రాకూడదని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.